Audio Jungle.
గోపాలకృష్ణ దేశ, పద్మజ నామదేశ, సాయి వంశీ నామదేశ, సాయి భవ్యశ్రీ నామదేశ, సాయి భవ్యశ్రీని
అక్క రెండు హండ్రెడ్స్ ఉంటాయి అక్క.
ఆప్యా హిరణ్యవర్ధిని వర్ధరామణి సర్వభూతానాం దేవి గాయత్రి నమః. ఓం యస్వాయ స్వాహ నారాయణ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ స్వాహ మధుసూదనాయ శ్రీకృష్ణాయ వామనాయ శ్రీధాయ శ్రీ కేశవాయ పద్మనాభాయ దామోదరాయ శ్రీకృష్ణాయ పురుషోత్తమాయ స్వాహ నరసింహాయ జనార్దనాయ ఉపేంద్ర నారాయణ మహా శ్రీకృష్ణాయ నమః. బ్రహ్మ గాయత్రి చరణ ప్రణయ
ఇక్కడ పోయామంటే ఈరోజు జానకక్క లేదు, ఊరికి పోయింది, ఇక్కడ పోయింది ప్రొద్దుటూరు.
దమ్మ
అమ్మవారికి కట్టిన పట్టు చీర లక్కీ ద్వారా డ్రా వేయబడును. టోకన్ అమ్మవారికి కట్టిన ప్రతిరోజు ఒక చీర ఉంటుంది. ఏ రోజు చీర ఆ రోజు డ్రా వేయబడును. అన్న రైట్ లెఫ్ట్ నిలబడిపోయిన మధ్యలో ఎవరు అనంతరం డ్రా
మానం భవతి సత ఆవేశేవేంద్రియే ప్రతిష్టతి ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
మహామంగళ తర్వాత డ్రా వేయబడును.
శ్రీ లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. మహిషాసురమర్దిని కటాక్ష సిద్ధి సదాస్తు. శ్రీ నడివీధి గంగమ్మ కటాక్ష సిద్ధిరస్తు.
అమ్మవారు కట్టిన పట్టు చీర లక్కీ ద్వారా డ్రా వేయబడును. ప్రతిరోజు ఒక చీర ఉంటుందంట. ఏ రోజు చీర ఆ రోజు డ్రా వేయబడును. ఏమంటే మీ చీర చదువుతాను
దగ్గర దగ్గర తిరుగు.
వచ్చి పోయినాడు అబ్బాయి. నువ్వులేవు. అమ్మవారు కట్టిన
రెడీనా?
శ్రీమతే నమః.
అమ్మవారు కట్టిన పట్టు చీర అండి.
గురు బ్ర కొంచెం
లక్కీ ద్వారా.
ఓకేనా?
శ్రీమతే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దసరా శరన్నవరాత్రుల రోజు సందర్భంగా ఈరోజు తొమ్మిదవ రోజున శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు కొలువై ఉన్నారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారిని చూస్తాను ఇంకా చూడాలి చూడాలనే మనస్తత్వం అందరికీ భక్తులకు చాలా కన్ను పండుగ చూసి ఆనందిస్తున్నారు.
ఈ నడివీధి గంగమ్మ వీధిలో శ్రీ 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 నడివీధి గంగమ్మ ఈ వీధిలో చేసుకున్న పుణ్యం అది. ఎందుకంటే శ్రీ నడివీధి గంగమ్మ ఆరు గత ఆరు సంవత్సరాలుగా మేము భక్తితో, శ్రద్ధతో, సిద్ధితో అమ్మను కొలుస్తున్నాము. ప్రతి సంవత్సరం ఆ అమ్మనే మా చేతులు పట్టుకొని నడిపిస్తుంది. ఇంతవరకు మేము విజయం సాధిస్తున్నామంటే ఆ తల్లి నడివీధి గంగమ్మ ఆశీస్సుల వల్లే ఇంత ప్రాముఖ్యత నెలకొంది. అంతేకాకుండా ఈరోజు మహిషాసురమర్దినికి చాలా భక్తులు చూసి ఆనందిస్తున్నారు. ఇంత కన్నుల పండగ చేస్తున్నారు. అమ్మవారి అలంకారం దినదినాభివృద్ధి, ముఖంలో కళ చూడండి అమ్మది. ఆ తల్లి ప్రతి భక్తులు కూడా, ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్క ప్రతి భక్తులు అందరికీ కూడా ఆ తల్లి వెం వెంట వెనకలు ఉండి అందరినీ ఆస్వాదించి వాళ్ళ సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈరోజు నరదిష్టి పన్నెండు గంటలకు మహిషాసురమర్దినికి అమ్మవారికి దిష్టి తీస్తాము. పన్నెండు గంటలకు రాత్రి అమ్మవారికి నరదిష్టి అనేది ఉంటుంది. కుండలితో దీక్ష తీస్తాము. ఆ కుండలి అమ్మవారి దీక్షలో ఉన్నారు కాబట్టి దీక్ష ద్వారా అమ్మకు తీయడం జరుగుతుంది. ఇది కూడా నడివీధి గంగమ్మ గ్రూపులో మేము పెడతాము. భక్తులందరూ కూడా వీక్షించి శ్రీ నడివీధి గంగమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీ వెంట ఉండి మమ్మల్ని కల్పిస్తూ, మమ్మల్ని వెంటను కలుపుకుంటూ ఆ నడివీధి గంగమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి సర్వే జన సుఖినో భవంతు.
వేదిక అవుగాక, మా జీవన వేదిక పావనమౌగాక.